క్రైస్తవులారా, మీకు ఒక విన్నపము. క్రైస్తవులారా మేలుకొనండి. ఇదిగో ఇప్పుడు ఇలా మాట్లాడవలసి వస్తుందని ఎవరు బాధపడొద్దండి. ఎందుకనంటే మాట్లాడవలసిన సమయం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాము. ఏం జరుగుతుందండి పదిహేను రోజుల నుంచి మీరు ఒక్కసారి ఆలోచిస్తున్నారా? సోషల్ మీడియా చూస్తున్నారా? ఈ రోజుల్లో సెల్ లేకుండా ఎవరి దగ్గర ఉందండి? ఏమన్నా ఆలోచిస్తున్నారా? క్రైస్తవులు నిద్రపోతున్నారా? మేల్కొని ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. పదిహేను రోజుల నుంచి షాలేమన్నయ్య మీద మల్లెపూలు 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 అని ఒక వివాదం జరుగుతుంది. కానీ దాన్ని బయట తీసినప్పుడు మరియమ్మ తల్లిని ఎంతగానో దూషిస్తున్నారు. యేసు ప్రభు వారిని నేను చెప్పకూడదు ఒక స్త్రీగా, ఎవరికి పుట్టిన కొడుకు అంటున్నారో అది మీరు ఆలోచించండి, చూడండి. అప్పుడు మీకు రోషం రావట్లేదా? క్రైస్తవులు అనబడిన వారికి రోషం రావట్లేదా? దేవుడు స్పందించవలసిన కాడ స్పందించాడండి, మా ఏడవలసిన కాడ ఏడ్చాడు, స్పందించవలసిన కాడ స్పందించాడు, మనకు మాదిరి చూపించాడు, క్షమించవలసిన కాడ క్షమించాడు, మాట్లాడవలసిన కాడ మాట్లాడాడండి. మీరు ఏం చేస్తున్నారండి క్రైస్తవులు? క్రైస్తవులు క్షమాగుణం కలిగి ఉండాలి కాబట్టి ఇన్ని రోజులు మౌనంగా ఉన్నామండి. ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఒక తల్లి లాంటి మరియమ్మని అంత దూషణకరంగా మరీ చి ఘోరంగా మాట్లాడుతున్నారు. మీరు ఏం చేస్తున్నారండి? ఒక్కసారి ఆలోచించండి. క్రైస్తవులు, సేవకులు, సార్వత్రిక సంఘాలతో మాట్లాడుతున్నాను నేను ఈరోజు. వా వాళ్ళు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు కానీ నేను మాట్లాడుతున్నానండి, ఏమనుకోవద్దు. సేవకులు ఏం చేస్తున్నారండి? ఒక ఒక దైవజనుడు ఎదుగుతుంటే ఓర్వలేక కొంతమంది సేవకులు కుట్రలు బన్ని మౌనంగా వాడిపోతారు అనుకుంటున్నారేమో. ఇంకా అంతకందుకు అంతకందుకు దావీదుకు చూపిన శాశ్వత కృప నా తండ్రికి ఉన్నది. మీరు ఎవరు సహకరించకపోయినా, సార్వత్రిక సంఘాలు సహకరించకపోయినా దావీదుకు చూపించిన శాశ్వత కృప అంతకందుకు దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. దేవుడు అంతకందుకు సౌలు నీరసిల్లను దావీదు వర్ధిల్లను అన్నట్లు నా తండ్రిని దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. తండ్రితో పెట్టుకున్న, ఇప్పుడు ఏలియాతో పెట్టుకున్న యెజెబెల్ ఏమైందండి? తన రక్తం కుక్కల నాకిని, శరీరం ఆకాశ పక్షులు భుజించిన, పూడ్చిపెట్టడానికి కూడా లేదండి. అటువంటి అటువంటి నీతి ఏలియా వంటి స్వభావం కలిగిన మన వంటి మనుషుడే, కానీ ఆయన నీతిని బట్టి, ఆయన భక్తిని బట్టి దేవుడు అలా వాడుకున్నాడు ఆ భక్తుణ్ణి. అటువంటి భక్తి, అటువంటి పరిశుద్ధాత్మ చేత నా దైవజనుడు నడిపించబడుతున్నారు. క్రైస్తవ సంఘాల మేల్కొనుండి. ఆయన అన్నట్ల ఇప్పుడు ఆయన అంటం వల్ల మాకు మేము మేము చాలు, మిమ్మల్ని మేలుకోవాల్సిన అవసరం లేదు. సంఘ బిడ్డలు చాలు తండ్రి జోలికి వస్తే. కానీ మేమేమంటున్నామంటే దేవుణ్ణి దూషిస్తున్నారు, మరియమ్మ తల్లిని దూషిస్తున్నారు, మీకు రోషం లేదా? క్రైస్తవులు నిద్రపోతున్నారా? ఈరోజు ఇస్రాయల్ యుద్ధం జరుగుతుందండి. ఇరాన్ యుద్ధం జరుగుతుంటే ఇస్రాయల్ ప్రజలు మెలకుండా ఉన్నారా? యుద్ధానికి దాడి చేస్తున్నారు, ఎదురు తిరుగుతున్నారు, సింహ స్వప్నంలో మేలుకొని యుద్ధం చేస్తున్నారండి. అసలు ఒక క్రైస్తవులు ఏమండి రోషం లేకుండా ఎలా ఉంటున్నామండి మనం? అసలు క్రైస్తవులు అంటే ఏంటి? ఈ ఈ ప్రపంచం మనుగడ ఇలా ఉందంటే కారణం క్రైస్తవుడు. నిజంగా ఒక లైట్ కనిపెట్టాడంటే ఒక క్రైస్తవుడు. ఈరోజు ల్యాప్టాప్ మన చేతిలో ఉందంటే క్రైస్తవుడు. లలిత కుమార్ నువ్వు వీడియోలు చేస్తున్నావు అంటే క్రైస్తవుడు. ఇన్నిటికీ కారణమైన క్రైస్తవుడిని చిన్న చూపు చూస్తున్నారు. ఈరోజు ఆఖరికి ఇడ్లీ తినాలన్నా మనం ఇడ్లీ వండుకొని తింటున్నామన్నా కూడా అది కనిపెట్టింది కూడా ఒక బ్రిటిష్ వాడే.
అది గుర్తుంచుకోండి. ఈరోజు వాళ్ళు కనిపెట్టిని వాళ్ళు అని అనుభవిస్తూ క్రైస్తవులు అంటే ఎందుకండి చిన్న చూపు చూస్తున్నారు? క్రైస్తవులు చిన్న చూపు చూడొద్దండి, ఆలోచించండి. సార్వత్రిక సంఘాలు మేలుకొనండి. షాలేమన్న కాదంటుంది దై ఒక చిన్న మల్లెపూల విషయం, షాలేమన్నది ఏమి లేదు, చిన్న మల్లెపూల విషయం తన కుటుంబంలో తన బిడ్డలకు చెప్పుకున్నాడు. కానీ మీ ఇళ్ళకి వచ్చి అమ్మ ప్రియా చౌదరి యమునా పట్నాయక్ మీ ఇంటికి వచ్చి అమ్మా యమునా పట్నాయక్ నువ్వు పూలు పెట్టుకోకమ్మా, బజార్ మనుషుల్లాగా ఉండకమ్మా అన్నాడమ్మా షాలేమన్నా? అనలేదమ్మా. నీకు చెప్పుంటే ఒకళ్ళు నువ్వు ఫీల్ అవ్వు, మీడియాకి వెళ్ళు, కేసులు పెట్టు, అన్నీ చేయమ్మా. నిన్ను మాత్రం అనలేదమ్మా అంటే పెట్టు, కాదనమ్మా పెట్టు. అమ్మ షాలేమన్నా తప్పు లేదమ్మా, తన బిడ్డలకు చెప్పుకున్నాడు. నీకేంటమ్మా రోషం? గుమ్మడికాయల దొంగ అంటే ఎవడ భుజాలు వాడు దౌడుకున్నట్టు నువ్వెందుకు దౌడుకుంటున్నావమ్మా? నువ్వెందుకు దౌడుకుంటున్నావు? మహిళా సంఘాలు మేల్కొనండి, మహిళా సంఘాలు మేల్కొనండి అంటున్నారే. మహిళా సంఘాలు ఎక్కడ నిద్రపోతున్నాయి? కుప్పంలో ఆడకూతుర్ని కొట్టినప్పుడు ఎక్కడ నిద్రపోతున్నాయి మహిళా సంఘాలు? కలకత్తాలో ఒక డాక్టర్ని అత్యాచారం చేసి చంపేశారు. చదువుకొని కష్టపడి తన భవిష్యత్తుని ఎంతగానో ఊహించుకున్న డాక్టర్ చనిపోయింది. అప్పుడేమైనాయండి మహిళా సంఘాలు? చిన్న చిన్న పిల్లల మీద తొమ్మిది నెలలు, పది నెలలు, మూడు సంవత్సరాల పిల్లల మీద అగత్యాలు జరుగుతున్నాయి. అప్పుడేమైపోయినాయి మహిళా సంఘాలు? అప్పుడు మేలుకోలేదమ్మా, అప్పుడు కేసులు పెట్టకూడదండమ్మా, అప్పుడు ఎందుకు మౌనంగా ఉండవు? అప్పుడు స్త్రీవి కాదా నువ్వు? అప్పుడు స్పందించడానికి నీకు లేదా? ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఈరోజు ఒక కక్షపూరితం కుట్ర పన్నుతున్నారు దైవజనుడి మీద. మీ కుట్రలని అహీతోపెలు ఆలోచన చేసిండు దావీదుని ఏదో చేయాలని. అహీతోపెలు ఆలోచన దాకా ఇంటికెళ్ళి ఊరు పెట్టుకొని సచ్చాడు. అదే గతి షాలేమన్నతో ఎవరు పెట్టుకుంటారో వాళ్ళకి అదే గతి పట్టింది ఖచ్చితంగా. మా దైవజనుడు నీతి న్యాయం, ఏదో తప్పు చేస్తే చెప్పండి, చేయకుండా మీకు ఎందుకు క్షమాపణ చెప్పాలి నా తండ్రి? అసలు అవసరమే లేదు. ఏదైనా ఉంటే అత్యాచారాలు స్త్రీలు పో మీరు పోరాటం చేయదలుచుకుంటే సమాజం మీద చేయండి అమ్మా, మీకు మంచి పేరు వచ్చింది. ఇట్లా నలుగురు చేత అనిపించుకోమాకండి. ఏదైనా మీరు చేయాలనుకుంటే సమాజ సేవ చేయండి, మంచి పనులు చేయండి, ఆడపిల్లలకు అన్యాయం చెప్పినప్పుడు పోరాడండి. అబ్బా శభాష్, ప్రియా చౌదరి న్యాయంగా మాట్లాడుతుంది, పలానా పక్షాన మాట్లాడింది అని నలుగురు చెప్పుకుంటారు, స్త్రీలు గౌరవిస్తారు, నీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తారమ్మా. నమస్కారం పెట్టించుకునేటట్టుండు ఒక సీనియర్ జర్నలిస్టువి, నమస్కారం పెట్టించుకునేటట్టుండు. కానీ చీ అని ఊపించుకోమాకమ్మా. మేము అంటలేదు కానీ జనం అంటారేమోనని భయపడుతున్నాం నీ గురించి, అంతేనమ్మా, జాగ్రత్త. ఇదే మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మా తండ్రి జోలికి వస్తే మేము ఊరుకోము, ఎంతవరకైనా వెళతాము. నువ్వు నువ్వు అనుకుంటున్నావేమో నాకు పలుకుబడి ఉంది, రాజకీయంతో నాకు పలుకుబడి ఉంది, టీవీ ఛానల్స్ నా అనుకున్నాయి అనుకుంటున్నావేమో. జీవం కలిగిన దేవుడు నా తండ్రి పక్షాన ఉన్నాడు. మీరు ఎవరు ఏమీ చేయలేరు. ఏం చేయాలనుకున్నా నా తండ్రికి అది నా తండ్రికి దేవుడే విజయం ఇస్తాడు. కానీ నీళ్ళు మాకు మనిషిని నమ్ముకోవాలా, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం. నా తండ్రి దేవుణ్ణి నమ్ముకున్నాడు కాబట్టి నా తండ్రి పక్షాన దేవుడు ఉన్నాడు. నీ పక్షాన మీడియా ఉందేమో, రాజకీయం ఉందేమో, రాజకీయవేత్తలు ఉన్నారేమో, సీఎం పిఎం అందరు ఉన్నారేమో, కానీ నా తండ్రి పక్షాన దేవుడు ఉన్నాడు. నీతి ఎప్పుడైనా గెలిచిద్దండి. న్యాయం చివరికి గెలిచేది న్యాయమే. న్యాయం దేవుడు గెలిపిస్తాడు, అది మీకు తెలుసు. ఎందుకంటే భగవద్గీతలో కూడా ఉంది, న్యాయమే చివరికి గెలిసిద్ది. కృష్ణ పరమాత్ముడు బోధించలేదా న్యాయమే చివరికి గెలిసిద్దని?
ఖచ్చితంగా న్యాయమే చివరికి గెలిసిద్ది, దేవుడు పక్షాన ఉంటాడు, అంతే. అది.